Hi friends, ఎలా ఉన్నారు? ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ని మనందరం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో మాట్లాడిన, మనకి చెప్పిన, మనకి నేర్పిన మాటలు ఎప్పటికీ ఇప్పుడు కాలంలో కూడా మనకి ఉపయోగపడతాయి. అయితే చాలామంది వెస్ట్రన్ ఫిలాసఫర్స్ గురించి ఎన్నో పుస్తకాలు రాశారు. కానీ మన దేశ చరిత్రలో గొప్ప గొప్ప రాజుల్ని తయారు చేసిన చాణక్యుణ్ణి మన అందరం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చాణక్యుడు ఒక టీచర్, ఒక ఫిలాసఫర్, ఒక ఎకానమిస్ట్, అలాగే గొప్ప రాజుకి సలహాదారుడు కూడా. మౌర్య సామ్రాజ్యం ఇప్పటికీ మనకి గుర్తుండిపోవడానికి ముఖ్య కారణం చంద్రగుప్తుడు. మరి ఆ చంద్రగుప్తుడు గెలుపుకి సహాయపడిన అసలైన మనిషి చాణక్యుడు. చాణక్యుడు చెప్పిన మాటలు, నేర్పిన విషయాలు చంద్రగుప్తుడికి యుద్ధ సమయంలో, పరిపాలన విషయంలో ఎంతగానో ఉపయోగపడ్డాయి. అలాంటి ఆయన మాటలు అందరికీ ఉపయోగపడాలి అని ఆయన CHANAKYA NITI, అర్థశాస్త్ర లాంటి గొప్ప గొప్ప రచనలు చేశారు. సో అలాంటి మనకి ఇప్పటికీ ఉపయోగపడే కొన్ని చాణక్య నీతులను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఈ వీడియోకి కారణమైన పుస్తకం రాధాకృష్ణన్ పిల్లై గారు రాసిన Chanakya Niti strategies for success. Number one, satisfaction and compromise. సాధారణంగా మనిషికి ఏ విషయంలో సంతృప్తి చెందాలి, ఏ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వకూడదు అనేది తెలియదు. ఇది తెలియక ఎన్నో తప్పులు చేస్తాం. అది ఈ కాలంలోనే కాదు, చాణక్యుడు ఉన్న కాలంలో కూడా ఇలాగే జరిగేది. అందుకే చాణక్యుడు ఈ నీతి చెప్పాడు. ఒక మనిషి ఒక ఆనందదాయకమైన జీవితాన్ని గడపాలి అంటే తాను ఈ మూడు విషయాల్లో సంతృప్తి చెందాలి. ఆ మూడు ఏంటంటే మన life partner, food and money. పెళ్లి చేసుకున్న పార్ట్నర్తో ఏదో ఒక విషయంలో గొడవ అనేది వస్తుంది. కొన్ని కొన్నిసార్లు కష్టాలు వస్తాయి. కానీ అది సాకుగా చూసుకుని వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం అనేది విజయవంతులు చేసే పని కాదు. అందుకే అనవసరమైన డిస్ట్రాక్షన్స్ కన్నా ముందు మన పార్ట్నర్తో ఉన్న సమస్యని సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. సో మీరు పెళ్లి చేసుకున్న మీ పార్ట్నర్తో ఎప్పుడూ సంతృప్తితోనే ఉండాలి. అలాగే ఫుడ్, ఆహారం విషయంలో కూడా ఉన్న దాంట్లో మనం సంతృప్తి చెందాలి. అన్నం తినేటప్పుడు బిర్యానీ తినాలని, బిర్యానీ తినేటప్పుడు బర్గర్ కావాలని ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఆ ఆలోచనల వెనక మీరు పరుగు తీస్తూ వెళ్తుంటే ఇంకా ఆలోచనలు ఆగవు. అండ్ అది మనకు కూడా మంచిది కాదు. మన డైట్ బాగుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. అందుకే ఫుడ్ విషయంలో తక్కువ తినడం మంచిది, ఉన్నదాంతో సంతృప్తి చెందడం మంచిది. అలాగే డబ్బు విషయంలో పిసినారితనం, అత్యాశ రెండూ పనికిరావు. మనకి వచ్చేది న్యాయంగా వస్తుందంటే దానితో మనం ఆనందంగా సంతృప్తిగా ఉండడం నేర్చుకోవాలి. అంతేగాని అత్యాశకు పోయి అడ్డదారులు తొక్కితే జీవితంలో కష్టాలు తప్పవు. అలాగే మనం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడని మూడు విషయాలు ఏంటంటే స్టడీ, మెడిటేషన్ అండ్ చారిటీ.
Once you stop learning you start dying. మనం నేర్చుకుంటాం మానేస్తే మనం చావడం మొదలుపెట్టినట్టని ఆల్బర్ట్ ఐన్స్టైనే చెప్పారు. అందుకే నాలెడ్జ్ని సంపాదించడం మానకండి. మీకు నచ్చింది కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండండి. ఏమీ నేర్చుకోకుండా ఉంటే జీవితం కూడా చాలా బోర్గా ఉంటుంది. అందుకే నేర్చుకోండి, అది మానకండి. అలాగే ప్రతిరోజు మెడిటేట్ చేయండి. ఎందుకంటే ఒక కామ్గా ఉండే మైండ్ ఎక్కువ ఎత్తుకి మనల్ని తీసుకువెళ్తుంది. అనవసరమైన ఆలోచనల్ని లేకుండా మనకి ఒక క్లారిటీ ఇస్తుంది. ఇంత గోలతో నిండిపోయిన ఈ ప్రపంచంలో మన పనిలో మనం విజయవంతులు అవ్వాలంటే మెడిటేషన్ తప్పకుండా రోజు ప్రాక్టీస్ చేయాలి. అలాగే మనం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడని ఒక విషయం చారిటీ. మనలోని ఆ దాన గుణాన్ని ఎప్పుడూ వదలకూడదు. ఎంతో కొంతైనా కూడా దానం చేస్తుండాలి. అది మీకు చాలా మనశ్శాంతినిస్తుంది, ఆనందాన్ని తెస్తుంది. అందుకే చారిటీలో కూడా కాంప్రమైజ్ అవ్వకండి. Number two, never ever be arrogant. చాణక్యుడు ఏమంటారంటే, నువ్వు ఎంత దానగుణం ఉన్నవాడివైనా, నీకు ఎలాంటి ఆడంబరాలు లేకపోయినా, నువ్వు చాలా ధైర్యవంతుడు అయినా, ఈ భూమి మీద ఉన్న జ్ఞానం అంతా నీ సొంతమైనా, అలాగే నువ్వు ఎంత మర్యాదస్తుడు అయినా, అవన్నీ మనకున్న పెద్ద పెద్ద బిరుదుల్లాగా, మనం ఏదో గొప్ప వాళ్ళంలాగా అహంకారం అనేది చూపించకూడదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనం ముందు చెప్పుకున్న అన్ని గుణాలు ఉన్నవారు చాలామంది ఉంటారు. అండ్ మనం ఒక్కలమే ఆ గుణాలు ఉన్న వాళ్ళం కాదు. ఇన్ని మంచి అలవాట్లుండి అహంకారం ఉందంటే అవన్నీ ఉన్నా వేస్ట్. సో అన్ని మంచి మంచి అలవాట్లు ఉన్నా కూడా అహంకారంగా మాత్రం ఉండకండి, అది ఎవరికీ మంచిది కాదు. Number three, death is inevitable. జనరల్గా మనం ఉన్నంతకాలం మనం పిల్లల కోసం ఏం చేయాలనే ఆలోచనలో ఉంటాం, ఎక్కువ ధనం సంపాదించాలని అనుకుంటాం. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరికైనా తప్పకుండా వచ్చేది చావు. దాన్ని ఎవరూ పోస్ట్పోన్ చేయలేరు. అది వచ్చే సమయం వస్తే వస్తుంది అంతే. అందుకే అది జరిగేలోపు మనం చెయ్యాలనుకున్న మంచి పనులను తప్పకుండా చేయాలి. మన ఆరోగ్యం బాగున్నంతసేపు మనం ఎక్కడికైనా వెళ్ళగలం. కానీ మన శరీరం అలాగే సహకరిస్తూ ఉండదు. దానికి కొన్నిసార్లు దెబ్బలు తగులుతాయి. ఒక వయసు వచ్చాక ఎక్కడికి వెళ్ళాలని కూడా అనిపించదు. మన శరీరమే మనకి సహకరించకపోవచ్చు. అందుకే ఇప్పుడే మన ఆరోగ్యం బాగున్నప్పుడే అనుకున్న పుణ్యాలను చేసేయండి. మీరు ఎప్పటి నుంచో చేయాలనుకున్న మంచి మంచి పనులను ఇప్పుడే చేయటం మొదలుపెట్టండి. మీకున్న చిన్న మంచి కోరికలను ఇప్పుడే తీర్చుకుంటూ మొదలుపెట్టండి. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మనం చేసిన పుణ్యం తప్పకుండా అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఇది CHANAKYA NITI. Number four, help the deserving. ఎప్పుడైనా సరే ఒక సహాయం చేస్తే అతను లేకపోతే ఆమె దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలాగే ఎవరికైనా సహాయం చేస్తే దాని గురించి పబ్లిసిటీ చేసుకోకూడదు. అది మీరు చేసిన హెల్ప్ను కూడా తక్కువ చేస్తుంది. ఒకరికి సహాయం చేయడం అనేది ఒక పుణ్యకార్యం. సో అలాంటి పుణ్యం చేసుకునే అప్పుడు మనం చాలా సెల్ఫ్లెస్గా ఉండాలి, అంటే నిస్వార్థంగా ఉండాలి. చాణక్యుడు ఏమంటారంటే, మీరు ఒక సహాయం చేసి రిటర్న్ ఏదైనా ఆశించారు అంటే అది మీ పుణ్యం అవ్వదు. రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయడం అంటే అది ఎంత చిన్నదైనా సరే ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒకరు మన గురించి పొగుడుతారు అని చేయకూడదు, ఒకరు మనకేదో ఇస్తారని చేయకూడదు.
మన ఈగో కోసం అస్సలు చేయకూడదు. అలాగే మనం ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకే సహాయం చేయాలి, అప్పుడే మనకు పుణ్యం దక్కుతుంది. ఎవరికి పడితే వాళ్ళకి సహాయం చేయడం వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. అందుకే అర్హత ఉన్న వారిని శ్రద్ధగా ఎంచుకుని వాళ్ళకే సహాయం చేయండి. అది CHANAKYA NITI. Number five, do not advertise your plans. చాణక్యుడు తన కాలంలో సక్సెస్ అవ్వడానికి ఒక ముఖ్య కారణం ఆయన పాటించిన సీక్రెసీ. అంటే కొన్ని రహస్యాల్ని ఎవరికి చెప్పకుండా జాగ్రత్త పడటం. అలాగే మనం కూడా కొన్ని రహస్యాల్ని మనకి చాలా దగ్గరగా ఒక మంత్రంలా మనలోనే ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ఒక ఐడియా వచ్చిన వెంటనే అది జనాలకి చెప్పేశారనుకోండి, ఇంకా ఆ ఐడియా మీది కాదు, అది అందరిది. దానివల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇలా మీ ఐడియాస్ బయటికి చెప్పడం వల్ల మీకు కూడా కొన్ని చెడ్డ విషయాలు జరగవచ్చు. ఎలా అంటే మీ ఐడియాని మీకే వ్యతిరేకంగా వాడవచ్చు, మీ ఐడియాని వేరే వాళ్ళు ముందు ప్రూవ్ చేసి ఆ ఐడియా వాళ్ళదే అని చెప్పుకోవచ్చు. అందుకే చాణక్యుడు ఏమంటారంటే కొన్ని రహస్యాల్ని జాగ్రత్తగా దాచి సరైన సమయం వచ్చినప్పుడే దాన్ని బయటకు పెట్టాలి అని. పాతకాలంలో గురువులు కొన్ని మంత్రాలను వాళ్ళలోనే దాచుకుని వాళ్ళు ఎంతో కాలం ఆ మంత్రాన్ని పఠించాక వేరే వాళ్ళకి చెప్పేవారంట. అలాగే మనం కూడా అంతే సీక్రెట్గా మన ఐడియాస్ని మన దగ్గర పెట్టుకుని ఆ ఐడియా మీద పూర్తిగా పనిచేశాక, మీరు అనుకున్నది సాధించేశాక అప్పుడు ఆ ఐడియా గురించి చెప్పాలి. అలాగే ఈ కాలంలో మనం అస్సలు చేయకూడని పని ఒకటి ఉంది. అదేంటంటే మన బ్యాంక్ ఓటీపీ వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం. ఈ కాలంలో సైబర్ మోసాలు చాలా పెరిగిపోయాయి. మన బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అయిపోతుందని మన డీటెయిల్స్ మనకే చెప్పి మన పాస్వర్డ్ సైతం తీసుకుని మోసం చేస్తున్నారు. అండ్ ఇలాంటి ఎన్నో మోసాలు ఇంకా చాలా జరుగుతున్నాయి. ఇలాంటి మోసాల నుంచి తప్పించుకోవాలంటే మీకు ఉపయోగపడే ఒక పాడ్కాస్ట్ని రికమెండ్ చేస్తాను. అదే సైబర్ సెక్యూరిటీ పాడ్కాస్ట్. ఈ పాడ్కాస్ట్ కుకు ఎఫ్ఎంలో మనకి తెలుగులో అందిస్తున్నారు. ఇది మనకి మోడర్న్ ప్రపంచంలో జరిగిన సైబర్ మోసాలని చెప్తూ ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది చాలా బాగా క్లియర్గా వివరించారు. అంతేకాదు ఇలాంటి పాడ్కాస్ట్లు, ఆడియో బుక్ సమ్మరీలు, ఆడియో బుక్స్ ఒకటేంటి ఇలా పదివేల గంటల పైన కంటెంట్ మనకి కుక్కు ఎఫ్ఎం తెలుగు భాషలో అందిస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కుక్కు ఎఫ్ఎం చెక్ చేయండి. అండ్ మన వ్యూవర్స్ కోసం టీజెస్ ఫిఫ్టీ అనే కోడ్ని కూడా ఇచ్చారు. ఈ కూపన్ కోడ్ని మీరు ఉపయోగిస్తే మీకు వన్ ఇయర్కి మూడు వందల తొంభై తొమ్మిదికి రావాల్సిన సబ్స్క్రిప్షన్ కేవలం నూట తొంభై తొమ్మిదికే వస్తుంది. అంటే రోజుకి మీకు రూపాయి కూడా పడదు. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తప్పకుండా చెక్ చేయండి. Number six, penance should be done alone. చాణక్యుడు ఏమంటారంటే ఏ పని ఒంటరిగా చేయాలి, ఏ పనిలో ఇద్దరు వ్యక్తులతో కలిసి చేయాలి, ఏ పనిలో మనం ఒక సమూహంతో కలిసి చేయాలనేది మనకి తెలియాలి అంటారు. అందులో ఆయన ముందుగా చెప్పేది ఏంటంటే తప్పులు చేయకుండా అయితే ఎవరు ఉండరు. కొన్నిసార్లు తెలిసి చేస్తాం, కొన్నిసార్లు తెలియక చేస్తాం. కానీ ఆ తప్పు చేశాక మాత్రం మనలో పశ్చాత్తాపం మొదలైతే అది మనం ఒంటరిగానే అనుభవించాలి. ఎందుకంటే అది మన కోసం వేరే వాళ్ళు వచ్చి అనుభవించరు, అది మన పర్సనల్ జర్నీ. సో పెనెన్స్ అంటే పశ్చాత్తాపం మనం ఒంటరిగా ఎదుర్కోవాలి. అలాగే స్టడీ, చదవడం ఇద్దరు కలిసి చేయాలి. ఎందుకంటే ఏమైనా డౌట్స్ వస్తే ఒకరికొకరు సహాయం చేసుకోవచ్చు. అలాగే ముగ్గురు కలిసి ఒక పాటని సరిగ్గా పాడితే వినడానికి చాలా బాగుంటుంది. అందుకే ముగ్గురు కలిసి పాటలు పాడాలి.
తర్వాత ఏదైనా టూర్కి వెళ్ళాలన్నా, మంచి యాత్ర చేయాలన్నా నలుగురు కలిసి చేస్తే మంచిది. ఎక్కువ లాంగ్ జర్నీలో నలుగురుంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వ్యవసాయం ఐదుగురు కలిసి చేయాలి. అలాగే యుద్ధం చేయాలంటే ఒక సేనతో కలిసి చేయాలి. ఒక్కడే ఏ యుద్ధాన్ని గెలవలేడు. అందుకే మనకంటూ ఒక టీం ఉండాలి. ఆ టీంతో కలిసి కష్టపడాలి. Number seven, avoid shyness in these four things. మనకేమైనా కావాలి అంటే అది ధర్మం అయినదైతే మనకి అస్సలు సిగ్గుండకూడదని చెప్తున్నారు CHANAKYA. ఈ ప్రపంచంలో నువ్వు సిగ్గుపడితే నిన్నెవడో పట్టించుకోడు. సిగ్గుపడని వాడిని చూసుకుని ఈ ప్రపంచం ముందుకు వెళ్ళిపోతుంది. అందుకే CHANAKYA ఈ నాలుగు విషయాల్లో అస్సలు సిగ్గుపడకూడదని చెప్తున్నాడు. అవేంటంటే, ముందుగా డబ్బు. ఏదైనా పనిలో డబ్బు ఇన్వాల్వ్ అయినప్పుడు అస్సలు సిగ్గుపడకండి. మీకు ఎంత కావాలనేది అడిగి తీసుకోండి. మీరు సిగ్గుపడితే ఆ రూపాయి ఇంకొకడు అడుగుతాడు. డబ్బు విషయంలో చాలామంది కొంచెం అసౌకర్యంగా ఫీల్ అవుతారు. తర్వాత అరే ఇంకా ఎక్కువకి చాలామంది చేస్తున్నారని బాధపడతారు. అందుకే డబ్బు విషయంలో సిగ్గు వద్దు. నెక్స్ట్, మనం సిగ్గుపడకూడని ఇంకొక విషయం నాలెడ్జ్. ఇది అందరికీ ముఖ్యమే. అలాగే తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి. అంతేగాని ఏమీ తెలియనట్టు మనకెందుకులే అన్నట్టు మొహమాటపడి సిగ్గుపడి ఎవరిని అడగకుండా కూర్చుంటే మనకి విద్య అనేది రాదు. అందుకే విద్య విషయంలో సిగ్గు వద్దు. తర్వాత అస్సలు సిగ్గుపడకూడనిది ఫుడ్. ఆకలితో ఏడవడం కంటే కూడా ఎంతో కొంత తినడం మంచిది. చాలామందికి ఎంత సిగ్గుంటుందంటే అడిగి తినడానికి కూడా మొహమాట పడతారు. తర్వాత మళ్ళీ ఆకలి అంటారు. అందుకే అవకాశం ఉన్నప్పుడు సిగ్గుపడకుండా పెట్టుకుని తినాలి. అలాగే అస్సలు సిగ్గుపడకూడని విషయం వ్యాపారం. వ్యాపారంలో సిగ్గు మనకి లాభాల్ని అస్సలు ఇవ్వదు. వ్యాపారవేత్త ఒక రకంగా లీడర్ లాంటివాడు. వాడే సిగ్గుపడ్డాడంటే నష్టపోవడం ఖాయం. అలాగే బాధ్యతలు కూడా ఒక వ్యాపారవేత్తకు ఉంటాయి. ఆ బాధ్యతలను సమర్థవంతంగా మొయ్యాలంటే సిగ్గుతో బాధ్యతల నుంచి పారిపోకూడదు. చివరగా number eight, reconcile with the stronger. ఈ CHANAKYA NITI చాలామందికి ఫేవరెట్. ఇది ఒక రకంగా సామదాన భేద దండోపాయానికి CHANAKYA ఇచ్చిన తన సొంత వెర్షన్. ఈ నీతిలో ఎవరితో ఎలా ఉండాలి అనేది CHANAKYA చాలా బాగా వివరించారు. ముందుగా మన అందరికీ ఉండాల్సిన ఒక అలవాటు ఏంటంటే ఎదుటి వ్యక్తికి ఉన్న బలాలు బలహీనతలు తెలుసుకుని అతనితో ఎలా ఉండాలి అనే ప్లాన్ చేసుకోవాలి. సో CHANAKYA ఈ నీతిలో ఎవరితో ఎలా ఉండాలో చెప్పారో అదేంటో చూద్దాం. ముందుగా స్ట్రాంగ్ పర్సన్. మనకన్నా బలవంతుడితో మనం పోటీ పడటం అనేది మంచిది కాదు. అతన్ని ఎదుర్కోవడం అనేది నిరుపయోగం. అందుకే అతనితో పోటీ పడకుండా అతనితో రాజీ పడి అతనితో స్నేహం చేసుకోవాలి. ఒక కోట్ ఎప్పుడు గుర్తుంచుకోండి, keep your friends close and enemies closer. Me enemy మీకన్నా బలవంతుడైతే మీ బలం పెరిగేదాకా అతన్ని మీకు దగ్గరగా ఒక స్నేహితుడిగానే ఉంచుకోండి. అలాగే మీ శత్రువు మీకన్నా వీక్ అయితే అతన్ని మీరు ధైర్యంగా ఎదుర్కోవచ్చు, అటాక్ మోడ్లో కూడా ముందుకు వెళ్ళొచ్చు.
అలాగే శత్రువు మీతో సమానం, ఒక సమవుజ్జి అయితే మీరు అతనితో పొలైట్గా మర్యాదగా డీల్ చేయొచ్చు, లేకపోతే మీ బలం చూపించాలన్నా చూపించవచ్చు. ఇక్కడ CHANAKYA NITI చెప్పేది ఏంటంటే మీరు మర్యాదపూర్వకంగా ఉండాలా, మీ బలం చూపించాలా అన్నది మీ శత్రువుని బట్టి నిర్ణయం తీసుకోమంటున్నారు. మీ శత్రువు మీతో మర్యాదగా ఉంటే మంచిది, అలాగే ఉండండి. అలా కాకుండా అతను మీ మీద బలం చూపించడానికి వస్తే మీరేమీ ఆలోచించక్కర్లేదు, మీ బలం మీరు చూపించవచ్చు అనేది CHANAKYA NITI. మీ శత్రువు బలాలు బలహీనతలు తెలుసుకుని ఎవరిని ఎలా డీల్ చేయాలో ఆలోచించి ముందుకు వెళ్ళండి. సో వీడియో చివరికి వచ్చేసింది. ఒక్కసారి ముగించే ముందు చెప్పుకున్న పాయింట్స్ అన్నింటిని ఫాస్ట్గా రివైజ్ చేసేద్దాం. Number one, satisfaction and compromise. ఎప్పుడైనా సరే జీవితంలో మీరు పెళ్లి చేసుకున్న పార్ట్నర్తో, మీ దగ్గర ఉన్న ఫుడ్తో, అలాగే మీరు న్యాయంగా సంపాదించిన ధనంతో సంతృప్తి చెందండి. అలాగే చదువు విషయంలో, మెడిటేషన్ విషయంలో, మీరు చేసే పుణ్యకార్యాలు, చారిటీ విషయాల్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వకండి. Number two, never ever be arrogant. మీకు ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కూడా మీలో అహంకారం ఉందంటే మీకు ఎన్ని మంచి అలవాట్లున్నా అవన్నీ waste. Number three, death is inevitable. ప్రతి ఒక్కరికి చావు అనేది వస్తుంది. అందుకే ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం చేయాలనుకున్న మంచి పనులు చేయాలి, పుణ్యకార్యాలన్నింటినీ కంప్లీట్ చేసుకోవాలి. Number four, help the deserving. అనవసరమైన వారికి సహాయం చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు, ఎలాంటి పుణ్యం మనకి దక్కదు. అందుకే సహాయానికి అన్ని అర్హతలు ఉన్నవారికే సహాయం చేయండి. Number five, do not advertise your plans. ఒక ప్లాన్ ఉందంటే అది ఎగ్జిక్యూట్ చేసేదాకా ఎవరికి చెప్పకూడదు. ఒక మంత్రంలా మీలోనే ఉంచుకుని సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే చెప్పాలి. Number six, penance should be done alone. తప్పుకి ప్రాయశ్చిత్తం ఒక్కళ్ళమే అనుభవించాలి. ఇద్దరు కలిసి చదువుకోవాలి, ముగ్గురు కలిసి పాడితే బాగుంటుంది, నలుగురు కలిసి ఏదైనా టూర్కి వెళ్తే బాగుంటుంది, ఐదుగురు కలిసి వ్యవసాయం చేయడం మంచిది. అలాగే యుద్ధానికి మాత్రం సైన్యంతో వెళ్ళడం చాలా మంచిది. Number seven, avoid shyness in these four things. జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు విషయంలో, ఏదైనా నేర్చుకునే విషయంలో, తిండి విషయంలో అండ్ వ్యాపారం విషయంలో సిగ్గు అనేది పడకండి. Number eight, reconcile with the stronger. మనకన్నా బలవంతుడితో పోటీ పడటం కంటే అతనితో స్నేహంగా ఉండడం మంచిది. మనకన్నా బలహీనుణ్ణి ఎదుర్కోవడం మంచిది. అలాగే సమవుజ్జితో అతను మర్యాదగా ఉంటే మనం అలాగే ఉండాలి, అతను ఏదైనా తేడాగా ప్రవర్తిస్తే మనం కూడా అలాగే జవాబు చెప్పాలి. ఇది CHANAKYA NITI. సో ఫ్రెండ్స్, మీకు ఈ ఎనిమిది CHANAKYA NITI ల్లో ఏది బాగా నచ్చింది అనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.